ప్రతిరోజు మన రక్షణ వస్త్రం ఎలా ఉందో శుద్ధి చేసుకోవాలని. కాబట్టి ప్రభు మనందరినీ కడిగి పవిత్రపరిచి ఆయన రాజ్యంలో వారసులుగా మనందరినీ సిద్ధపరిచారు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అంటే మనం కూడా ఇంకా పాప బంధకాల్లో ఉన్న వారికి, ఇంకా శాపంలో ఉన్న వారికి, ఇంకా చీకట్లో ఉన్న వారికి ఆ వెలుగును చూపించి, ఈ వెలుగును వారందరూ కూడా ప్రకటించి, వారందరూ కూడా నిజమైన క్రిస్మస్ని లో ఆనందించే వారిగా మనమందరూ కూడా మరి ఈ క్రిస్మస్లో నేర్చుకోవాలి. అనేక మందికి మనం ప్రభుని గురించి చెప్పి వారి జీవితాలు కూడా బాగు చేయాలి. అప్పుడే ప్రభు సంతోషిస్తాడు. అది నిజమైన క్రిస్మస్. ప్రభు మనల్ని ఇచ్చినటువంటి ఉన్నతమైన భాగ్యాన్ని బట్టి మనం ప్రతిరోజు ప్రభుకి మనం మహిమ చెల్లించే వారిగా ఉందాం, ఆరాధించే వారిగా ఉందాం, ఆయన ఘనపరిచే వారిగా ఉందాం. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించి గొప్ప చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ఘనమైన తండ్రి, పరిశుద్ధమైన దేవా, ఈ లోకానికి మీరు ఎందుకు వచ్చారో ప్రభువా, కొన్ని విషయాలు మనం మేము ఆలోచన చేయడానికి ప్రభువా, జన్మ పాపం, కర్మ పాపం నుంచి నేను మమ్మల్ని తప్పించి మోక్ష రాజ్యాన్ని మాకు ఇవ్వటానికి నాయన. ఇదిగో నా ఈ లోకంలో మేము బ్రతికితే కొంతకాలమే కానీ యుగ యుగాలు.